మెదక్ జిల్లా బీఆర్ఎస్ పార్టీ కార్యాలయంలో మాజీ ఎమ్మెల్యే పద్మదేవేందర్ రెడ్డి ఆధ్వర్యంలో మాజీ ముఖ్యమంత్రి కేసీఆర్ జన్మదిన పేడుకలు ఘనంగా జరిగాయి ఎమ్మెల్సీ సేర్ సుభాష్ రెడ్డి బీఆర్ఎస్ నాయకులతో కలిసి కేక్ కట్ చేసి కేసీఆర్ కి జన్మదిన శుభాకాంక్షలు తెలిపారు ఈ సందర్భంగా పద్మదేవేందర్ రెడ్డి మాట్లాడుతూ కేసీఆర్ ఇలాంటి జన్మదిన వేడుకలు మరెన్నో జరుపుకోవాలని ఆకాంక్షించారు మాజీ సీఎం కేసీఆర్ నేతృత్వంలో తెలంగాణ రాష్ట్రం అన్ని రంగాల్లో అభివృద్ధి సాధించిందన్నారు అభివృద్ధి సంక్షేమాలకు చిరునామాగా నిలిచిన మాజీ సీఎం కేసీఆర్ ఆయుర ఆరోగ్యాలతో వర్ధిల్లాలని కోరుకున్నారు ఈ కార్యక్రమంలో పట్టణ అధ్యక్షులు గంగాధర్ మున్సిపల్ చైర్మన్ చంద్రపాల్ లావణ్యారెడ్డి మల్లికార్జున గౌడ్ సీనియర్ నాయకులు మాజీ సర్పంచ్లు ఎంపీటీసీలు కార్యకర్తలు పాల్గొన్నారు గారికి అన్ని అన్ని మతాల ప్రార్థనల ద్వారా కేసీఆర్ గారు అన్ని భగవంతులు అందరు దేవుళ్ళు కూడా ఆశీర్వదించాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ జై తెలంగాణ మరి ఈరోజు గౌరవ కేసీఆర్ గారి తెలంగాణ తెచ్చిన ప్రదాత తెలంగాణ ప్రజల ఆశాజ్యోతి తెలంగాణను భారతదేశంలో నెంబర్ వన్ స్టేట్గా నిలిపిన మన గౌరవనీయులు కేసీఆర్ గారి డెబ్బేవ జన్ డెబ్బో జన్మదినం జరగబోయే మెదక్ నియోజకవర్గంలో మెదక్ పార్టీ ఆఫీస్లో మరి ఘనంగా గొప్పగా జన్మదినాలు జరుపుకోవడం జరిగింది మొన్న నల్గొండ సభ ద్వారా మరొక ఉద్యమానికి తెరలేపిన గౌరవ కేసీఆర్ గారు ఆగేబడు హమ్ కే సాత్ హె మేమందరం ఈ వెంట ఉన్నాం తెలంగాణ ప్రజలందరం కూడా ఉన్నాం ఈ కాంగ్రెస్ పాలనను ఏదైతే కక్ష సాధింపు చర్యలతోని ఇబ్బందికరమైన పరిస్థితులు టీఆర్ఎస్ పార్టీకే కాకుండా ప్రజలకు కూడా కలిగిస్తూ ఇప్పటివరకు ఇచ్చిన ఆరు గ్యారెంటీలు కావచ్చు నాలుగు వందల ఇరవై హామీలు కావచ్చు ఏ ఒక్కటి కూడా సరైన రీతిలో నెరవేర్చకుండా ప్రజలు ఇబ్బంది పెడుతూ తెలంగాణను వెనుకకు వేసే ప్రయత్నం చేస్తున్న కాంగ్రెస్ పార్టీ యొక్క పాలనను అంతమొందించేంత వరకు మరొక ఉద్యమాన్ని మనం చేపట్టాల్సిన అవసరం ఉన్న నేపథ్యంలో గౌరవ కేసీఆర్ గారికి మన నల్గొండ సభ ద్వారా ప్రజలందరూ కూడా ఆశీర్వదించి ముందుకు నడిపిస్తా ఉన్నారు రేపు రాబోయే కాలంలో తప్పకుండా టీఆర్ఎస్ ప్రభుత్వమే వస్తుంది టీఆర్ఎస్ పాలన కొనసాగుతుంది ప్రజలందరికీ అండగా ఉండేది ప్రజలే అధిష్టానంగా భావించిన బీఆర్ఎస్ పార్టీ అధికారంలోకి రాబోతుంది తప్పకుండానే ప్రజలందరూ ఆశీర్వదిస్తారు కానీ అంతలోపల ఏ కాంగ్రెస్ పార్టీ అయితే కార్యకర్త బీఆర్ఎస్ కార్యకర్తల మీద కావచ్చు అదేవిధంగా ప్రజల మీద కావచ్చు అనేక ముడుపు చర్యలు చేపడుతూ ఉన్నది వాటన్ని తిప్పికొట్టడానికి మా కార్యకర్తలు కూడా మేము సంసిద్ధతతో ఉన్నాం సిద్ధంగా ఉన్నాం గౌరవ కేసీఆర్ గారి వెంట నడుస్తాం ఆ భగవంతుడు కేసీఆర్ గారికి మరింత ధైర్యాన్ని మనోబలాన్ని ఇస్తూ ప్రజలందరి అండదండలతో ముందుకు నడిపించే విధంగా ఇంకా వంద సంవత్సరాలు మంచి ఆరోగ్యంగా జీవించే విధంగా ఆశీర్వదించాలని కూడా భగవంతునికి ఈ రోజు మేము ప్రార్థన చేస్తా ఉన్నాం